ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం భాగవత మహత్యమును తెలియజేయుచున్నారు. తావత్ సంసారచక్రేస్మిన్ భ్రమతే జ్ఞానతః పుమాన్ యావత్ కర్ణగతా నాస్తి శుకశాస్త్రకథాక్షణం. క్షణకాలమైనను చెవులయందు ఈ శుకశాస్త్ర కథ భాగవతము పడనంత వరకు జీవుడు అజ్ఞానవశమున సంసార చక్రమందు తిరుగాడుచుండును. మనకి ఈ ప్రపంచమే నిజమనుకొని మన జీవన గమనము గడిపే యొక్క మానవులకు ఒక్క క్షణకాలమైనను మన చెవులయందు ఈ శుకశాస్త్ర కథా భాగవతము పడనంత వరకు జీవుడు అజ్ఞానవశమున సంసార చక్రమందు తిరుగాడుచుండును. అంటే ఈ జీవుడు అజ్ఞానవశమున సంసార చక్రమందు తిరుగాడుచుండును అంటే జనన మరణమనే యొక్క జీవితమే నిజము అనుకొని తిరిగేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సంసార చక్రము. మరి ఈ జనన మరణ సంసారమనే చక్రమందు తిరుగుతూ ఉంటాడు అంటే దేనికంటే ఈ భాగవతము అనే యొక్క రత్నాకరము, ఈ భాగవతము యొక్క విధానము, ఈ భాగవతము యొక్క రహస్యము ఏమిటి అంటే, ఏదైతే జీవుడు శరీరము ఇంద్రియాదులే నిజము అనుకొని ఈ సంసార జనన మరణమనే సంసార చక్రమందు తిరుగాడుచుండేవాడికి ఈ భాగవత రత్నాకరం అనేది ఏ విధంగా అందులో నుంచి బయటికి తీసుకువస్తూ ఉన్నది అంటే, ఏ పరమాత్మ యొక్క స్వరూపమైతే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క స్వరూపమే శాశ్వతమైన వస్తువు. ఈ పరమాత్మ యొక్క స్వరూపము కాక తనకు తానుగా కల్పింపబడ్డ ఏ జ్ఞానస్వరూపము ఈ సృష్టి యొక్క విధానమైతే ఉన్నదో అది నిజమైనది కాదు అని తేట తెల్లంగా తెలియపరిచేదే ఈ భాగవత రత్నాకరము. అందువల్ల ఒక్క క్షణకాలమైనను సరే, ఒక్క క్షణకాలమైనా సరే ప్రతి ఒక్క మానవుడికి ఈ భాగవతం అనేది చెవులయందు కానీ పడకపోతే ఇక తనకు ఉండే జ్ఞానము ఏదైతే ఉన్నదో అది ఈ అజ్ఞానవశము అంటే పుట్టటం, పెరగటం, నశించటం. ఈ పుట్టటం, పెరగటం, నశించే యొక్క వికారం ఏదైతే ఉన్నదో ఆ వికారమే ఇక్కడ అజ్ఞానము. మరి ఈ భాగవతం అనే రత్నాకరము ఆ పుట్టు పెరుగు నశించేది నిజమైనది కాదు, శాశ్వతమైనది కాదు, అస్సలదే లేనే లేదు అని నిరూపణ చేసి ఏ శాశ్వతమైన వస్తువు పరమాత్మ యొక్క వస్తువు ఉన్నదో ఆ వస్తువే నిజమైన వస్తువు, అదే శాశ్వతమైన పరమాత్మ స్థితి అని ఆ వస్తువు యొక్క జాడని మనకు చూపించి అక్కడికి నడిచేవాడు ఎవరైనా ఉంటే నడిపించి ఆ భగవంతుణ్ణి చేర్చే మార్గాన్ని చూపెట్టేదే ఈ భాగవత రత్నాకరము. అందువల్ల ప్రతి ఒక్క మానవుడు కూడా నిరంతరము ఈ అజ్ఞానములో పడి ఈ సంసారమే నిజము అనుకొని ఈ సంసారమనే చక్రం అందు నిరంతరము పుడుతూ, చక్రం అంటే ఏంటిదంటే ఒక్క రౌండ్ తిప్పుతూ ఉంటే ఏ స్థానం నుంచి అయితే తిరుగుతూ ఉంటుందో చక్రము తిరిగి మళ్ళీ ఆ స్థానానికి అది చేరుకుంటూ ఉంటుంది అన్నమాట. అట్లాగే ఈ జనన మరణం అనే చక్రం ఎటువంటిది? ఎక్కడి నుంచి అయితే పుట్టామో, పెరిగామో, నశించామో మళ్ళీ తర్వాత అక్కడికే మళ్ళీ వెళ్ళిపోవటం అనేది జరుగుద్ది. మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ పుట్టడం అనేది జరుగుద్ది. మళ్ళీ పెరిగి కొంతకాలం ఉండి మళ్ళీ తర్వాత మరణించినాక అక్కడికే చేరుకోవటం జరుగుద్ది. అందువల్లే ఇక్కడ ఇది సంసార చక్రము అని మనకి ఇక్కడ ఒక పేరుని నామకరణం అనేది చేశారన్నమాట. కాబట్టి ఈ జీవుడంటే ఈ శరీరమే నేను అనుకోని, ఈ ఇంద్రియాదులతోటి కూడుకొని ఈ ప్రపంచమే శాశ్వతం అనుకోని నడిచే భావన ఏదైతే ఉన్నదో ఆ భావనే ఇక్కడ జీవత్వము. అటువంటి జీవత్వము అనేది నశించనిదే దైవత్వం అనేది మనకు సిద్ధించదు. దైవత్వము మనకు సిద్ధించాలి అంటే తప్పనిసరిగా ఇటువంటి భాగవతం అనే యొక్క ఏ దైవత్వాన్ని చూపించగలుగుద్దో అటువంటి యొక్క భాగవతమే ఇక్కడ అన్నింటికంటే ముఖ్యమైనది అని మనకు తెలియజేయుచున్నారు. ఇంకా మనకింకా ఈ మార్గాన్ని చూపేవాళ్ళు ఎవరయ్యారంటే ఎవరైతే పెద్దలు, గురువులు అటువంటి ఆ తత్వాన్ని పొంది అటువంటి అనుభూతిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకు మార్గదర్శకులు. వాళ్ళు కూడా మనకి ఇటువంటి మార్గాన్ని చూపించగలుగుతారు. మన జీవితం అంతా కూడా మరి ఈ అజ్ఞానం అనేది తొలగించుకోవాలి అంటే తప్పనిసరిగా ఇటువంటి సత్శాస్త్రము అంటే సత్తుని చూపించే యొక్క శాస్త్రం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ సత్శాస్త్రము అంటాం. అట్లానే సద్గురువు అంటే సత్పదార్థాన్ని దర్శించి, సత్పదార్థాన్ని దర్శించిన తర్వాత దర్శించగలిగిన ఏ శిష్యకోటే శిష్య మహానీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకటువంటి పరమాత్మ స్థితిని చూపించగలిగే వాళ్ళే ఇక్కడ సద్గురువులు. కాబట్టి అటువంటి సద్గురువుల యొక్క సాంగత్యం కానీ ఇటువంటి సత్శాస్త్రముల యొక్క మనకి చదవటం వినటం కానీ ఈ ఉన్నప్పుడే మనకి ఈ అజ్ఞానం అనే సంసార చక్రం అనేది ఏదైతే ఉన్నదో ఇది మనకు తొలగుద్దు తప్ప లేకపోతే లేనే లేదు. కిం శృతైర్బహుభిః శాస్త్రైః పురాణైశ్చ భ్రమావహైః ఏకం భాగవతం శాస్త్రం ముక్తిదానేన గర్జతి. అనేక శాస్త్రములు పురాణములు వినుట వలన ఏమి లాభము? ముక్తి నొసంగుటకై ఏకమాత్రమగు భాగవత శాస్త్రము గర్జించుచూ ఉన్నది. మనకి లోకములో అనేక శాస్త్రాలు ఉన్నాయి అన్నమాట. అనేక శాస్త్రాలు పురాణాలు ఎన్నెన్నో ఉన్నాయి అన్నమాట. ఎన్ని ఉన్నప్పటికీ ఆటినన్నింటినీ విని ఆటిల్లో ఉండ కథల రూపకముగాను అనేక ఈ ప్రపంచానికి సంబంధించిన జ్ఞానాన్ని నేర్పే విధంగానూ ఉండే ఏ శాస్త్రాలైతే ఉండయో అవి వాస్తవానికి మనల్ని దరిచేర్చలేవు. ఏ దరిచేర్చలేవు అంటే ఏ చావు పుట్టుక లేని స్థానము ఏదైతే ఉన్నదో భగవంతుని యొక్క స్థానము, ఆ స్థానాన్ని చేర్చేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ వాస్తవమైన సత్శాస్త్రము.
ఇక ఆ శాస్త్రం కాక మిగతా ఎన్ని రకాల పురాణాలు శాస్త్రాలు ఉన్నప్పటికీ కూడా వాటి వల్ల మనకి ప్రపంచ జ్ఞానం పెరుగుద్ది, ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం పెరుగుద్ది అన్నమాట ఆ శాస్త్రాల వల్ల. ప్రపంచ జ్ఞానము మనం ఎంత సంపాదించినప్పటికీ కూడా అది మరలా మళ్ళీ కొద్ది రోజులు ఉన్న తర్వాత అది లేకుండా పోయేదే. అందువల్ల ఎప్పుడూ కూడా మార్పులు చేర్పులు జరిగే యొక్క జ్ఞానం అనేది మనకి ఈ సంసారమనే జనన మరణమనే సంసారమనే చక్రాన్ని మట్టికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించలేదు. ఎందుకు అంటే ఎప్పుడూ మార్పు చెందకుండా ఉండే స్వరూపము ఈ మార్పులు చెందేది ఈ మార్పు చెందని యొక్క స్వరూపానికి ఏ పాటి కూడా సాటి రాదు, సాటి కాదు. అందువల్ల ఈ మార్పులు చెందేది మొత్తం వచ్చి ఒక రోజుకి మార్పు చెందని దాంట్లో విలీనమైపోవాల్సిందే. ఎందుకు అక్కడ విలీనమైపోవాలి అంటే అక్కడి నుంచే వచ్చింది కాబట్టి మళ్ళీ అక్కడికే విలీనమైపోతూ ఉన్నది. కాకపోతే మరి అక్కడ వచ్చి అక్కడే విలీనమైపోయేటప్పుడు అదే నా ఆస్థానము, అదే నా స్వస్థానము అని అనుకుంటే ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ ఏమనుకుంటూ ఉంటుంది అంటే ఈ మార్పు చెందేది ఎక్కడైతే తయారైందో తయారైన కాడి నుంచే నేను అంటది. ఈ తయారైన కాడి నుంచే నేను అంటే వాస్తవికంగా నేనుకు ముందుండ స్వరూపం అనేది అక్కడ వదిలిపోతుంది, అక్కడ వ్యత్యాసం వస్తూ ఉన్నది. ఆ వ్యత్యాసం రావటం అంటే అక్కడి నుంచి మరుపు చెందటమే మనం. ఆ మరుపు చెందిన కాడి నుంచి తయారయ్యేది ఏదైతే ఉందో అదే సృష్టి. ఆ సృష్టితో జరిగే ఈ ప్రపంచం మొత్తం కూడా. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోవలసిన జ్ఞానం, ఏ జ్ఞానాన్ని కానీ తెలుసుకుంటే ఇక తెలుసుకోవలసిన జ్ఞానం అంటూ ఈ భూ ప్రపంచం మీద ఉండదో. అటువంటి జ్ఞానాన్ని తెలుసుకునేదానికి చేసే ప్రయత్నమే అన్నింటికంటే పురుష ప్రయత్నము. కాబట్టి అటువంటి పురుష ప్రయత్నము చేత లోకములో ఎన్ని శాస్త్ర జ్ఞానాలు ఉన్నప్పటికీ ఆ శాస్త్రాలన్నీ కూడా మన బతుకు తెరువుకు సంబంధించిందో, లేకపోతే ఒకరికంటే ఒకటి ఒక ప్రత్యేకతనే చూపించేదానికి సంబంధించిందో, లేకపోతే మనకు ఆర్థికంగా ఉన్నతమైన స్థానాన్ని చేరేదానికి సంబంధించిందో, ఈ విధంగా అనేక రకాలుగా ఈ జీవన గమనానికి సంబంధించిన జ్ఞానమే కానీ ఇవన్నీ కూడా వాస్తవమైన ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఉండే పరమాత్మ జ్ఞానం మట్టుకి చేర్చేయి కానే కాదు. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్క మానవుడు వివేకముతో ఆలోచించి ఏ జ్ఞానం అయితే మనల్ని వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందింపజేసుద్దో ఏ మార్గమైతే మనల్ని పరమాత్మ స్థితిలో చేర్చగలుగుద్దో అటువంటి దాన్ని మనం ఎన్నుకొని బాగుగా విచారణ చేసి ఆ మార్గాన ప్రయాణం చేయటమే మానవుడి యొక్క కర్తవ్యము అని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. కదా భాగవతస్యాపి నిత్యం భవతి యద్గృహే తద్గృహం తీర్థరూపం హి వసతం పాపనాశనం. ఏ ఇంటి యందు నిత్యము భాగవత కథ జరుగుచుండునో ఆ ఇల్లు తీర్థస్థానమైపోవును, మరియు దాని యందు నివసించువారి పాపములన్నీ నశించును. ఇక్కడ ఏ ఇంటి యందు అంటే ఏ గృహమునందు నిత్యము భాగవత కథ జరుగుచుండును ఆ ఇల్లు తీర్థస్థానమైపోవును, మరియు దాని యందు నివసించువారు పాపములన్నీ నశించును. ఎక్కడైతే ఈ భాగవతాన్ని గురించి చెప్పటం కానీ, ఏ ఇంటిలో ఏ గృహములో ఈ భాగవతాన్ని గురించి చర్చించుకోవటం, వాళ్ళు విమర్శించుకొని భాగవత యొక్క కథని చెప్పేవాళ్ళు ఒకరు, వినేవాళ్ళు ఒకరు, వినేవాళ్ళు కుటుంబ సభ్యులు ఎవరైతే నిరంతరము ఆ కుటుంబంలో ఈ భాగవతం అనే కథను కానీ పారాయణము కానీ ఈ భాగవతం అనే విచారణ కానీ ఆ మార్గాన్ని నిరంతరము సలుపుతూ ఉంటారో ఆ ఇల్లు తీర్థస్థానమైపోతూ ఉంటుందన్నమాట. ఏదైతే మనకు పుణ్యనదుల్లో తీర్థాలు తీర్థస్థానాలు లేకపోతే మనకి ఇంకా ఇక్కడ గుడిలో మనం ఏదైనా భగవంతుని యొక్క గుడిలో తీర్థాలు, ఆ గుడికి దగ్గర ఉండ ఏదైనా జీవనది ఉంటే జీవనదిలో చేసే స్నానాలు ఏవైతే ఉండయో పుణ్యస్థానాలు, ఆ స్నానాల వల్ల మనకు మొత్తం సంపూర్తిగా మనకు పాపాలన్నీ తొలగిపోతాయి అని మనకు పెద్దలు తెలియజేస్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా ఈ భాగవతం అనేది ఏ కుటుంబములో నిరంతరము పారాయణము జరుపుతూ నిరంతరము భాగవతాన్ని గురించి చర్చించుకుంటూ ఆ భాగవతం యొక్క విధానాన్ని కానీ వింటూ ఎవరైతే ఏ ఇల్లైతే ఉంటుందో ఆ ఇంట్లో ఉండవారి పాపములన్నీ నశించిపోవుచున్నవి. ఇక్కడ పాపము నశించుట అంటే మనకి అహంకారం అనేది ఎంతైతే తగ్గిపోతూ ఉంటుందో అదే ఇక్కడ మనకు పాపం అనేది నశించటం అనేది జరగటం.
అహంకారం దేనివల్ల నశించుద్ది? మనకంటే ఒకడు భగవంతుడు అంటూ ఒకడున్నాడు. ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్త కార్యకలాపాలు, ఈ సమస్త సృష్టి స్థితిలయాలు మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి అని ఎవరైతే నిరంతరము ఆ భగవంతుని యందే దృష్టిని నిలిపి ఆ భగవంతున్నే నిరంతరం ప్రార్థించుకుంటూ ఆ ప్రార్థన ద్వారా తననే ప్రత్యేకత అంటూ ఎక్కడికెక్కడ ప్రత్యేకతని చూపించే యొక్క అహంకారాన్ని, ఆ భగవంతుణ్ణి ఆసరా చేసుకొని ఆ అహంకారాన్ని తగ్గించుకుంటూ ఉంటారో వాళ్ళకే వాళ్ళ పాపాలు మొత్తం నశించిపోతూ ఉంటాయి అన్నమాట. అది దేనివల్ల జరుగుతూ ఉన్నది? ఎటు చూసినా సరే ఈ భాగవత రత్నాకరం అనేది నిరంతరము ఏ విధంగా ఎటువంటి మార్గాన్ని చూపించుతూ ఉంటుంది అంటే భగవంతుడే అన్నింటికీ ఆధారమైన స్వరూపమని మనకు చూపెడుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఏ విధంగా భగవంతుడి ఆధారమని అనేక కోణాల్లో, ఇక్కడ మనకి శాస్త్రము అంటే ఒక కోణం కాదు, అనేక రకాలుగా అనేక విధాలుగా మనకే భగవంతుడు ఏ తీరుగా ఆధారమై ఉండాడు మనకందరికీ అని ఆ ఆధారమైన విషయాన్ని మనకు చూపించుతూ ఉంటుందన్నమాట. ఆ చూపించిన యొక్క విషయాన్ని మనం నిరంతరము మనం ఎవరమైతే ఆ భాగవతాన్ని ఆ కుటుంబంలో వింటున్న మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మార్గాన్ని ఇక నిరంతరము ఆచరించుకుంటూ దాన్నే గుర్తుపెట్టుకుంటూ తన నిత్యకృత్య కర్మలో ఏవైతే ఉండయో వాటిని కానీ చేసుకుంటూ ముందుకే ప్రయాణం కానీ చేయగలిగితే ఆ కుటుంబం తప్పనిసరిగా ఎంతో ఉన్నతంగా ఉంటుంది అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. సకల భువన మధ్య నిర్ధనాస్తేపి ధన్యా నివసతి హృదయేషాం శ్రీహరేర్భక్తిరేకం హరిరపి నిజలోకం సర్వదాతో విహాయ ప్రవిశతి హృది తేషాం భక్తి సూత్రోపనందః. ఎవరి హృదయమందు శ్రీహరి ఎడల భక్తియుండును వారు ముల్లోకములందును మహానిర్ధనులై ఉన్నప్పటికీ పరమధన్యులే ఎగుతురు. ఏలయననా ఈ భక్తి అను త్రాటిచే కట్టబడి సాక్షాత్ భగవంతుడు కూడా తన పరమధామమును వదిలి ఆ భక్తుల హృదయమందు ప్రవేశించుచున్నాడు. ఎవరి హృదయమందు నిరంతరము భగవంతుని ఎడల శ్రీహరి ఎడల భక్తి అనేది కానీ ఉన్నట్లయితే ఆ సాక్షాత్తు ఆ పరమాత్మ కూడా పరంధామాన్ని వదిలి ఆ భక్తుల హృదయమందే నిరంతరము నివసించుచున్నాడు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.